కూర్చోండి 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 కూర్చోండి.
ఏయ్ అందరు కూర్చోండి రా, కూర్చోటం అందరు కూర్చోండి. ఏది ఈడ హాట్ పొంగలి, కిచిడి, చిన్న ముద్దలు పెట్టారు.
హాట్ పొంగల్ కానీ కూరగాయలు సార్ అన్ని పిల్లలకు.
మా కొత్త మెనూ ఏమ్మా?
కొత్తది లేదు.
ఏమన్నా కాదు, ఓకే డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం అంటే మేము మెనూ మారలేదు, ఏం మారలేదు, ఏం చేయాలని? ఆ సోమవారం ఏమి ఇస్తున్నారు, మంగళవారం ఏమి ఇస్తున్నారు, బుధవారం ఏమి, గురువారం ఏమి?
అది మారింది సార్ మళ్ళా.
మారినది ఇది రాయాలి కదా ఇండెక్స్.
అవునవును, మళ్ళీ
మరి రాయకుండా ఉంటే ఊరికే డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం బడి భోజనం అంటే ఎట్లయితుంది?
ఇది మెనూ మారింది సార్, అది మారింది.
మారినాక మార్చింది రాయాలి కొత్త మెను కొత్త మెను మార్చాలి మళ్ళీ.
మెనూ మారింది, మెనూ మార్చిన దాకా రాయాలి కదా. గవర్నమెంట్ వచ్చిన రోజులే, గవర్నమెంట్ వచ్చిన రోజులే, మేము మెనూ ఇచ్చిన రోజులైంది నీకు.
వన్ ఇయర్ అయింది.
మరి వన్ ఇయర్ నుంచి ఎందుకు మార్చకుండా ఉండవు? మీరు నిద్రపోతున్నారా టీచర్లలో? ఏం చేస్తున్నారు బల్లులా? ఏమన్నా ఎంఈఓ సుబ్బాన్ గారు, ఇది కరెక్ట్ కాదు. ఎప్పుడు పాత స్టాచ్యూలు పెట్టి మీరు వన్ ఇయర్ అయినా కానీ మార్చకుండా పెడితే మీరు ఏం చేయాలో చెప్పండి.
మార్చాలి కదా సార్, ఇది అందరు స్కూళ్ళ పేర్లు మార్చాలి, అన్ని పేర్లు మార్చామని చెప్పినాము.
అసలు లోకల్ ఎంఆర్ఓ ఎంఈఓ అసలు what is the information act ఎక్కడుంది నీకు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఉండాలా, విద్యాశాఖ మంత్రి ఫోటో ఉండాలా, కన్సల్ట్ ఎమ్మెల్యే పేరు ఉండాలా? అసలు ఏం ఇండెక్స్ మెయింటైన్ చేయకుండా మీరు ఉంటే ఎట్లని?
రాయాలి కదా సార్, అది చెప్తారు కదా.
మినిమం కట్టరసి కదా స్కూల్లా.
కనయ్య బాబు రాయా, నువ్వు అన్నీ రాసుకో, దాన్ని మెనూ పెట్టుకోకుండా ఎట్లా పెట్టినావు?
ఏ నీకు గవర్నమెంట్ వచ్చి ఎన్ని రోజులైంది నీకు?
సార్ ఈ ఆ స్కూల్లో ఉంది సార్, మేము నిన్న వచ్చాం సార్ ఈ స్కూల్.
నిన్ను వస్తే నువ్వు పక్కకుండా ఈయన
నేను ఉన్నాను సార్, నేను హెచ్ఎం పోయినాను.
ఏమంటే పాత
ఏ ఆ మాటలు చెప్పొద్దు మీరు.
సార్.
ఎందుకు మీరు పాటించడం లేదు? ఏమన్నా పాత ముఖ్యమంత్రి ఫోటోలు పెట్టుకుంటారా?
లేదు సార్, ఏం లేవు.
మరి ఇండెక్స్ మార్చాలి కదా. నోటీస్ బోర్డు లేదు, ఏం లేదు, మిడ్ డే మీల్స్ లేదు, ఏం లేదు, ఏం చేస్తున్నట్లు మీరు?
మెనూ ఇస్తేనే ఎవరైనా వస్తే మెనూ కాదు చూసేది.
మెను చూడాలి కదా, మెను చూడకుండా పెడితే ఎట్లా?
మార్చండి, సాయంత్రం కల్లా మార్చేసింది
రే ఏం ఫుడ్ మీకు ఈరోజు తెలుసా మీకన్నా? కనీసం పిల్లలకు వాళ్ళ మెను వాళ్ళకి తెలుసా? మరి ఏం చేస్తున్నారా మీ టీచర్లు? వచ్చి మధ్యాహ్నం ఫుడ్ తెచ్చుకొని కుర్చీలో నిద్రపోయి లేచిపోతున్నారా? చదువునా చెప్తున్నారా మీకు లేదా? మరి ఫుడ్డురా ఈరోజు నాకు మెను చూపి, మెను చూపి పిల్లలకు భోజనం పెట్టినాక వస్తా.
ఆ?
పిల్లలు పెట్టుకుని వస్తాం
సర్లే అమ్మా, ఎండి వారు నువ్వు రమ్మా. రైస్ చూడు, నార్మల్ ఉందే లేదా చూడు. అడుగుతా అడుగుతా అడుగుతా. అది కాదు కదమ్మా, చూడు. ఇంట్లో అట్లే వండుకుంటారా? ఆ, మీ ఇల్లు అట్లే వండుకుంటారా? ఎమ్మి టీచర్ హెడ్ మాస్టర్ గారు, మీ ఇల్లులో కూడా అట్లే వండుకొని తింటారా?
లేదు సార్,
మరి ఎందుకు?
లేదు సార్, బాగానే వండుతారు సార్. వీళ్ళైతే మంచి బాగానే ఇంతకుముందు అయితే ఇప్పుడు ప్రజెంట్
ఆ, నాకు చూపించావా? బాగుండండి, నాకు చూపి,
ఈ- ఈ రోజు ఉండేది చెప్తున్నారు.
సంబంధం కాదు.
ఈ రోజు ఉండేది చెప్తున్నారు.
నాకు చూపి. సరే, పప్పు చారు చూడు.
కాదమ్మా, ఆలు కర్రీ అంటే సాంబార్ లాగా చేసాడు కదమ్మా.
ఆలు కర్రీ, మరి ఆలు కర్రీ అంటే ఏముండాలా?
ఇట్లా చేస్తే ఎట్లా మా అసలు మీ ఇష్టం చూడండి, తీసేస్తాం ఆలు కర్రీ అంటే ఎట్లా ఉండాలి చెప్పు.
ఆ? కాదమ్మా, అది ఆలు కర్రీ లేకపోతే సాంబారా ఏంది? సరే, ఈరోజు ఏముంది మెను? వైట్ రైస్, ఆలుగడ్డ కర్రీ, సాంబార్ ఉంది. మరి సాంబార్ ఏది
సాంబార్ సాంబార్ లేదు సార్, సాంబార్
అమ్మా? వెజిటేబుల్ కర్రీ ఉండాలా? సరే, తెల్లన్నం ఓకే. వెజిటేబుల్ కర్రీ ఏదమ్మా? ఇది వెజిటేబుల్ కర్రీ అంటారా? ఇది వెజిటేబుల్ కర్రీ అంటారా ఎవరన్నా? పోదామా?
కర్రీస్ వేరు, సాంబార్ వేరు కదమ్మా. అంత నీళ్ళు ఉంటాయి కర్రీలో.
ఆ, ఓ సాంబార్ మాదిరి చేసినారు కదమ్మా.
ఆ?
కర్రీలో
కర్రీ అంటే కర్రీ లెక్కనే ఉంటుంది.
ఇది ఎన్ని కిలోలమ్మా చెప్పు? ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఎంత క్వాంటిటీ అలా?
పిల్లవానికి డెబ్బై ఐదు గ్రాములు పెట్టాలి మనం.
సరే, డెబ్బై ఐదు గ్రాములు ఇంటూ ఈడున్న పిల్లలకు లెక్కి ఎంత ఉంటుంది?
ఎంతమంది పిల్లలు అమ్మాయి ఉండేది?
కాదు, మీరు హెడ్ మాస్టర్ ఎట్లా ఎట్లా
నలభై మంది. ఏ నాలుగు ఇరవై ఎనిమిది, ఐదు నాలుగు ఇరవై.
దాటుంది కానీ
ఎన్ని కేజీలు వేసినారు?
కందిపప్పు సార్.
కందిపప్పు కాదు స్వామి,
ఆలు కర్రీ ఎంత పెట్టాలా?
ఆలు కర్రీ Seventy five sir.
మళ్ళీ ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత క్వాంటిటీ అవుతుంది నువ్వు లెక్కేసి చెప్పు నాకు. అది ఏమన్నా ఆలు కర్రీ అంటారా దాన్ని? సూత్ర, అది ఆలు కర్రీ సాంబారా? పిల్లమ్మా చూడది చేస్తామని కాదమ్మా, నేను వచ్చినప్పుడు ఇట్లుంటే ఇంకా మీరు ఇంకా ఇదే అలవాట్లనే చేస్తుంటారు కదమ్మా.
వాడి దగ్గర కూడా ఏం
రోజు చేస్తూనే ఉంటారు, రోజు చేస్తూనే ఉంటారమ్మా.
ఆ? రోజు చేస్తూనే ఉంటారు కదమ్మా.
నేను రోజు ఏం చేయాలంటే ఇంకా రోజు ఏం చేస్తాను?
సరే, చిక్కీ చూపి నాకు.